Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం రైతు ఉద్యమాలు ఒకసారి చూద్దాం. రైతు ఉద్యమాలు, అవి జరిగిన ప్రదేశాలు, నాయకులు, కారణాన్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. రైతు ఉద్యమాలు. రైతు ఉద్యమాల చరిత్ర మొఘలుల పాలనా కాలంలో భారతీయ సమాజంలో జరిగిన అన్యాయం, దోపిడీ, శిస్తు పెంచడం వంటి అంశాలతో ముడిపడింది. 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత భారత్లోని చాలా ప్రదేశాల్లో భూస్వాములకు, వడ్డీ వ్యాపారులకు, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రైతులు తిరుగుబాట్లు చేశారు. ఇక ఉద్యమాలు, సంవత్సరం, జరిగిన ప్రదేశం, నాయకులు, కారణాన్ని ఒకసారి చూద్దాం. ఉద్యమానికి గల కారణం. మొదటిది చౌర్ తిరుగుబాటు. చౌర్ తిరుగుబాటు 1799లో జరిగింది. మిడ్నాపూర్, బంకురా ప్రదేశాల్లో జరిగాయి, పశ్చిమ బెంగాల్లో. దీని నాయకులు దుర్జన్ సింగ్. కారణం శిస్తు పెంచడం మరియు దుర్భిక్షం. మరొకటి ఇండిగో లేదా నీలిమందు తిరుగుబాటు అంటాం. ఇది 1859-60 మధ్యకాలంలో జరిగింది. గోవిందపురం గ్రామం పశ్చిమ బెంగాల్లో జరిగింది. దీని నాయకులు విష్ణుచరణ్ బిస్వాస్, దిగంబర్ విశ్వాస్. కారణాలు ఒకసారి చూస్తే ఇండిగో పంటలను పండించడాన్ని బ్రిటిష్ వాళ్ళు బలవంత పెట్టడం జరిగింది. ఇండిగో పంటలను, నీలిమందు పంటలను పండించాలని బ్రిటిష్ వారు బలవంత పెట్టడం, ఈ పంటల పెంపుదలకు దదోన్ అనే లోన్ సౌకర్యాన్ని కల్పించడం, వీటికి వ్యతిరేకంగా జరిగిందే నీలిమందు తిరుగుబాటు. ఈ ఉద్యమానికి మద్దతు పలికిన మేధావులు హరిశ్చంద్ర ముఖర్జీ, దీనబంధు మిత్ర. మరొకటి జయంతియా తిరుగుబాటు. ఇది 1860-63వ సంవత్సరంలో జరిగింది. ఇది షాంగ్పంగ్ మేఘాలయలో జరిగింది. దీనికి నాయకుడు కియాంగ్ నంగ్బా. దీనికి కారణాలు ఒకసారి చూస్తే బ్రిటిష్ వారు వారి యొక్క పన్ను విధానాలు, తర్వాత మత వ్యవహారాల్లో కూడా బ్రిటిష్ వారు జోక్యం చేసుకోవడం వల్ల జయంతియా తిరుగుబాటు ఉద్యమాలు జరిగాయి. మరొకటి కుకీ తిరుగుబాటు. కుకీ తిరుగుబాటు ఇది కుకీ గిరిజనుల మధ్య జరిగింది. దీనికి అధ్యక్షుడు రుటాన్ పోల్యా, నాయకుడు రుటాన్ పోల్యా. త్రిపుర ప్రాంతంలో జరిగింది 1860-61 మధ్య కాలంలో. దీనికి కారణం బ్రిటిష్ వారి ఆధిపత్యం. బ్రిటిష్ వారి ఆధిపత్యం ఈ పోరాటానికి లేదా ఈ ఉద్యమానికి, తిరుగుబాటుకి కారణమని చెప్పవచ్చు. మరొకటి పాబ్నా ఉద్యమం. ఇది జమీందారులకు కౌలుదారులకు మధ్య ప్రారంభమైన కౌలుదారి చట్టాలకు వ్యతిరేకంగా పాబ్నా ఉద్యమం ప్రారంభమైంది.
జరిగిన ప్రదేశం పాబ్నా జిల్లా, ప్రస్తుతం బంగ్లాదేశ్. నాయకులు ఈశాన్ చంద్రరాయ్, శంభునాథ్ పాల్. జరిగిన సంవత్సరాన్ని కనుక చూస్తే 1872-75 మధ్య కాలంలో జరిగింది. రైతాంగాన్ని విమర్శిస్తూ భూస్వాములకు కొన్ని పత్రికలు మద్దతు పలికాయి. పెట్రియాట్ అని, అమృత్ బజార్ అని, హిందూ అని ఇవి రైతాంగానికి విమర్శించాయి. ఇక ఈ కాలంలో రైతాంగాన్ని సమర్థించిన పత్రికలు బెంగాలీ పత్రిక, the Pioneer పత్రిక, the Pioneer అని, తర్వాత ఫ్రెండ్ ఆఫ్ ఇండియా అనే పత్రికలు ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేశాయి. ఇక భూస్వాములకు మద్దతునిచ్చిన ప్రజాకవి ద్విజేంద్రనాథ్ ఠాగూర్. మరొకటి దక్కన్ షౌకార్ వ్యతిరేక అల్లర్లు. ఇది 1875-79 మధ్య కాలంలో జరిగింది. పూనా, సతారా, అహ్మద్ నగర్, సోలాపూర్, మహారాష్ట్ర వంటి ప్రాంతాల్లో ఈ అల్లర్లు జరిగాయి. ముఖ్యంగా బ్రిటిష్ వారి నూతన ఆర్థిక విధానం, రైతువారీ విధానం, భూమి శిస్తు అధికంగా వసూలు చేయడం వంటి వాటికి ఇది వ్యతిరేకంగా ఈ అల్లర్లు జరిగినట్టుగా మనం చూస్తాం. తర్వాత చంపారన్ సత్యాగ్రహం. చంపారన్ సత్యాగ్రహం ఇది 1917లో జరిగింది. భారత రైతాంగ ఉద్యమాలన్నింటికంటే ఇది ఒక ఉన్నతమైనది మరియు విశిష్టమైనదని చెప్పవచ్చు. జరిగిన ప్రదేశం చంపారన్. దీన్ని మహాత్మా గాంధీ నడిపించాడు. కారణం బలవంతంగా నీలిమందు మొక్కలను సాగు చేయమనడం, తీన్ కతియా పద్ధతి విధింపు. తీన్ కతియా అనగా 3/20 వంతు నీలిమందు మొక్కలను సాగుకు రిజర్వ్ చేయబడడం, సాగు చేసే రైతులపై స్థానిక జమీందారులు పన్ను శరబాషి లేదా తవాన్. శరబాషి అనగా శిస్తు పెంచడం. 1917 ఏప్రిల్ 10న ఈ ఉద్యమం మొదలైంది. 1917 మే 29న గాంధీని బీహార్ గవర్నర్ ఆహ్వానించి నీలిమందు రైతుల సమస్యల పరిష్కారాల గురించి ఫ్రాక్స్ రాయ్ కమిటీని ఏర్పరిచి దానికి గాంధీని కార్యదర్శిగా నియమించాడు. ఇక మరొకటి ఖేడా సత్యాగ్రహం. ఇది 1918లో జరిగింది. దీనికి కారణాలు దిగుబడి తగ్గిన రెవెన్యూ వసూలు చేయడం, దిగుబడి తగ్గినా కూడా రెవెన్యూ వసూలు చేయడం. ఇది ఖేడా గుజరాత్లో జరిగింది. దీనికి నాయకులు మోహన్ లాల్ పాండ్యా, గాంధీజీ. మరొకటి అవధ్ తిరుగుబాటు లేదా అయోధ్య తిరుగుబాటు 1920లో ఇది జరిగింది. అవధ్ ఉత్తరప్రదేశ్. దీనికి నాయకులు బాబా రామచంద్ర మరియు నెహ్రూ. భూస్వాములకు వ్యతిరేకంగా, భూ రెవెన్యూకు వ్యతిరేకంగా ఇది ఉద్యమం జరిగింది. తర్వాత మఫ్లా తిరుగుబాటు. మఫ్లా తిరుగుబాటు మోపిల్లా అనగా సనిన్లా అని అర్థం, సనిన్లా అని అర్థం. వీరు పేద ముస్లిం సామాజిక వర్గానికి చెందినవారు. ఇది జరిగిన ప్రదేశం మలబార్, కేరళ. 1921లో జరిగింది.
దీంట్లో నాయకులు ఒకసారి చూస్తే అహింస గల నాయకులు గోపాల్ మీనన్, మహదేవ్ నాయర్, యాకూబ్ ఖాన్. హింస గలవారిని ఒకసారి చూస్తే హలీ ముసలియార్, కాలా తింగల్ మహమ్మద్, కున్ మహమ్మద్ అజీ. కారణాలు ఒకసారి చూస్తే బ్రిటిష్ ప్రభుత్వం యొక్క వేధింపులు, దోపిడీలు, తర్వాత హిందూ జమీందారుల యొక్క భూస్వామ్య వ్యవస్థ. మరొకటి ఏకా ఉద్యమం. ఇది 1921-22లో జరిగింది. ప్రదేశం హర్దాయ్, బహురీచ్ మరియు సీతారాంపూర్ ఉత్తరప్రదేశ్లో ఈ ఉద్యమం జరిగింది. దీనికి నాయకుడు మదారి ఫాసి. కారణాలు, ఈ ఉద్యమం గల కారణాలు ఒకసారి చూస్తే భూమి శిస్తు అధికం, భూస్వాములను తొలగించాలని ఈ ఉద్యమం చేశారు. మరొకటి బర్డోలీ సత్యాగ్రహం. బర్డోలీ సత్యాగ్రహం దీన్నే నో రెవెన్యూ క్యాంపెయిన్ అని కూడా పిలుస్తారు. ఇది జరిగిన ప్రదేశం బర్డోలీ, గుజరాత్. 1928లో ఇది జరిగింది. దీనికి నాయకులు పటేల్, కున్వర్జీ మెహతా. దీన్ని కారణాన్ని గనక చూస్తే భూమి శిస్తును పెంచడం. ఈ బర్డోలీ సత్యాగ్రహం యొక్క కారణాన్ని గనక మనం చూస్తే భూమి శిస్తు 22% పెంచారండి. చూడండి, 22% పెంచితే బర్డోలీ సత్యాగ్రహం 1928లో జరిగించారు. దీనికై బ్రిటిష్ వారు నియమించిన కమిటీ బ్రూమ్ఫీల్డ్ మ్యాక్స్వెల్ కమిటీ. ఈ కమిటీ భూమి శిస్తును 5.7% మాత్రమే పెంచాలని సూచించింది. ఈ సత్యాగ్రహం తర్వాతనే గాంధీజీ పటేల్కు సర్దార్ అనే బిరుదునిచ్చాడు. మరొకటి తనఖా ఉద్యమం. ఇది 1943 డిసెంబర్ 7న జరిగింది. ఈ ఉద్యమాన్ని కిసాన్ సభ నడిపించింది. దీనికి పాల్గొన్న నాయకులు మోనీ సింగ్, లలిత్ సర్కార్. ఇది తనఖా రేటును తగ్గించాలని ఈ ఉద్యమాన్ని నడిపారు. మరొకటి వర్లీ తిరుగుబాటు. 1945-46 మధ్య ఇది మహారాష్ట్రలో జరిగింది. తానే మహారాష్ట్రలో జరిగింది. దీన్ని నడిపిన వారు సిపిఐ, కిసాన్ సభ, ఆదివాసీ సేవా మండల్ ఆధ్వర్యంలో ఈ తిరుగుబాటు జరిగింది. భూస్వాముల దోపిడీకి, వడ్డీ వ్యాపారుల దోపిడీకి వ్యతిరేకంగా ఈ తిరుగుబాటు సాగింది. ఇక మరొక ఉద్యమం తెబాగా ఉద్యమం, తెబాగా ఛాయ్ ఉద్యమం. తెబాగా ఛాయ్ అనగా we want Tebhaga. ఇది జరిగింది బెంగాల్ సంయుక్త రాష్ట్రాల్లో 1946-47 మధ్యకాలంలో ఈ ఉద్యమం జరిగింది. దీన్ని నడిపిన వారు బెంగాల్ కిసాన్ సభ. 2/3 వంతు పంట భూస్వాములకు చెందడం, జమీందారు భూమిపై సర్వ హక్కులు కలిగి ఉండడం, వడ్డీ వ్యాపారుల దోపిడీకి వ్యతిరేకంగా ఈ తెబాగా ఛాయ్ ఉద్యమాన్ని నడిపారు.
తర్వాత పునప్ర వాయిలర్ రైతాంగ తిరుగుబాటు. పున్నప్ర వాయిలర్ రైతాంగ తిరుగుబాటు 1946-50 మధ్య కాలంలో జరిగింది. తిరువాన్కూర్ సంస్థానం కేరళలో జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ దీన్ని నడిపించింది. దివాన్ అయిన రామస్వామి అయ్యర్ కుటిల నీతికి వ్యతిరేకంగా ఈ పునప్ర వాయిలర్ రైతాంగ తిరుగుబాటు, రైతాంగ పోరాటం జరిగింది. ఇక మరొకటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఇది తెలియని వారంటూ ఉండరు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్నవారు ఇది తెలియని వారంటున్నారు. హైదరాబాద్ రాష్ట్రంలో నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమమే తెలంగాణ రైతు సాయుధ పోరాటం. ఇది రైతు ఉద్యమాల చరిత్రలో ఒక మైలురాయి వంటిదని చరిత్రకారుల అభిప్రాయం. దీన్ని నడిపించింది సిపిఐలోని వ్యక్తులు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి. సో ఇలా వీరు నడిపించారు. ఇది 1946-51 మధ్య కాలంలో జరిగింది. దీనికి కారణాలు ఒకసారి చూస్తే నిజాం కాలంలో భూస్వామ్య వ్యవస్థలో ప్రధానంగా కనబడే జాగీర్దారీ వ్యవస్థ, వారి ఏజెంట్స్ వసూలు చేసే వివిధ రకాల పన్నులు, దేశ్ పాండేలు అనే కల్సా గ్రామాల మధ్యవర్తిగా సరిగా భూమి రికార్డులను నిర్వహించకపోవడం వలన తగాదాలు ఏర్పడి ఫలితంగా భూ యజమానులే కౌలు రైతులుగా మారడం, బడా భూస్వాముల దౌర్జన్యం, దోపిడీ, నిజాం పరిపాలన అంతటా ఉన్న వెట్టి చాకిరీ వ్యవస్థ, రెడ్డి కమ్మ కులాలు ఆధిపత్య కులాలుగా వడ్డీ వ్యాపారులుగా ఉండి బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని దెబ్బతీయడం, భూమి పరాధీనత వల్ల గిరిజన ఉపాంత రైతుల శ్రామికుల స్థితి దిగజారడం, నిజాం ఆధీనంలో గల కల్సా గ్రామాలకు మాత్రమే నీటిపారుదల సౌకర్యాలు ఉండడం, ఇలా 1946లో ఏర్పడిన క్షామం వల్ల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఉవ్వెత్తున ఎగిసిపడిందని చెప్పవచ్చు. ఈ ఉద్యమ కాలంలో తెలంగాణ రైతు దొడ్డి కొమరయ్య స్థానిక దేశ్ముఖ్ను ప్రతిఘటించినందుకు 1946 జూలై 4న అతడు హత్య చేయబడ్డాడు. దీని ఫలితంగానే ఈ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఇక మరొకటి భూదానోద్యమం. ఇది 1951 భూదాన్ పోచంపల్లిలో ప్రారంభమైంది. దీన్ని నడిపించిన వారు ఆచార్య వినోబావే, గాంధేయవాది, సర్వోదయ నాయకులు. దీని లక్ష్యాలు ఒకసారి చూస్తే ఇది 1951 ఏప్రిల్ 18న దీన్ని ప్రారంభించారు. దీని లక్ష్యాలు 50 మిలియన్ ఎకరాల భూమి సేకరణ, తెలంగాణలోని అట్టడుగు అభాగ్యులకు, భూమి లేని వారికి ఈ భూమిని పంచడం, ఒక్కొక్కరికి ఎకరం లభించే విధంగా ప్రణాళిక చేశారు. ఈ ఉద్యమంలో భాగంగానే వెదిరే రామచంద్రారెడ్డి తనకున్న 100 ఎకరాల భూమిని వినోబాకు దానం చేశాడు. మరొకటి నక్సల్బరీ ఉద్యమం. 1967 నక్సల్బరీ పశ్చిమ బెంగాల్లో ఇది ప్రారంభమైంది, ఇది జరిగింది. దీన్ని నడిపిన వారు చారు మజుందార్. దీని లక్ష్యాన్ని కనుక మనం చూస్తే రైతు కూలీల జీవన విధానాన్ని మార్చడం, అంతేకాకుండా యావత్ సమాజాన్ని ప్రక్షాళనం చేయడం. రైతు కూలీల జీవన విధానాన్ని మార్చడమే కాకుండా యావత్ సమాజాన్ని ప్రక్షాళన చేయడం. సో ఈ ఉద్యమం ప్రారంభకులు కనుక చూస్తే తేయాకు తోటల్లో పనిచేసే కౌరుదారులు, పాలెపు కాపులు దీన్ని ప్రారంభించారు. ఆ తర్వాత చారు మజుందార్ దీన్ని నడిపినట్టుగా మనం చూస్తాం. 1967 మార్చిలో ఇది ప్రారంభమైంది పశ్చిమ బెంగాల్లో. ఈ ఉద్యమానికి కారణాలు పండిన పంటలో అధిక భాగాన్ని భూస్వామి తీసుకొని కౌలుదారులకు స్వల్ప భాగాన్ని మిగిల్చడం, బినామీ భూముల క్రమబద్ధీకరణ, పంపిణీలను సముచిత రీతిలో చేయాలని అక్కడ రైతులు కోరుతూ రావడం, ఇవన్నీ నక్సల్బరీ ఉద్యమానికి దారితీసినాయి. దీనిలో పాల్గొన్నది సిపిఐఎంఎల్ తర్వాత రైతులు. ఈ ఉద్యమం మార్క్సిస్ట్ సామ్యవాద సిద్ధాంతాల ఆధారంగా సాగింది. ఇంకా 1960 తర్వాత మరికొన్ని ఉద్యమాలు జరిగాయి. తమిళనాడు వివాసరిగల్ సంఘం, ఆ తర్వాత కర్ణాటక రైతు రాజ సంఘం, మహారాష్ట్ర కపాస్ ఉత్పాదక్ షట్కారీ సంఘం, సత్కారీ సంఘటన్, భారత్ కిసాన్ యూనియన్. తర్వాత రైతు ఉద్యమ సంస్థలు కూడా చాలా ఏర్పడ్డాయి. జాతీయ కాంగ్రెస్ రైతు ఉద్యమాలని, అఖిల భారత కిసాన్ సభ 1936లో ఏర్పడింది ఇది. కిసాన్ సభ పోరాటాలు జమీందారీ జులుం వ్యతిరేక ఉద్యమం, జమీందారీ వ్యవస్థ రద్దు ఉద్యమం, అటవీ శాసన వ్యతిరేక ఉద్యమం, ఇలా అఖిల భారత కిసాన్ సభ అనేక ఉద్యమాలు చేసింది. ఇక చివరిగా ఒకసారి చూస్తే కేంద్ర వ్యవసాయ చట్టాలు రైతుల నిరసన. కేంద్ర వ్యవసాయ చట్టాలు రైతుల నిరసన 2020 2021 మధ్య కాలంలో ఇది జరిగింది. దేశంలోని వ్యవసాయ రంగాన్ని కొత్త పుంతలు తొక్కించాలని, రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం 3 చట్టాలను 2020లో తీసుకొచ్చింది. వాటిని తీసేయాలని, వాటికి వ్యతిరేకంగా జరిగిందే కేంద్ర వ్యవసాయ చట్టాల రైతుల నిరసన. సో వాటికి వ్యతిరేకంగా అవి ఎత్తివేయాలని, కనీస మద్దతు ధర కల్పించాలని వాటికి వ్యతిరేకంగా జరిగింది ఈ ఉద్యమం. రైతులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. దీనికోసం నవంబర్ 2020లో అనేక రైతు సంఘాలు కలిసి సంయుక్త కిసాన్ మోర్చా అనే ఒక జాయింట్ ఫార్మర్స్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. దీనిలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న భారతీయ కిసాన్ యూనియన్ రాకేష్ తికాయత్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. నవంబర్ 26, 2020న జాతీయ వ్యాప్తంగా స్ట్రైక్ నిర్వహించారు. అదేవిధంగా 2021లో జనవరి 26న ఎర్రకోటపై రైతు జెండాను ఎగురవేసి నిరసనను వ్యక్తపరిచారు. ఇలా ఉండగా 2021లో ఈ చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఇది ఫ్రెండ్స్ రైతు ఉద్యమాలు అనే టాపిక్లో కొన్ని ఉద్యమాలను గురించిన కొంత సమాచారం మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.